Megastar chiranjeeviకి అరుదైన గౌరవం దక్కింది. హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంటులో చిరును ఘనంగా సత్కరించారు. లైఫ్ అచీవ్మెంట్ పురస్కారాన్ని ఆయనకు ప్రదానం చేశారు. నాలుగున్నర దశాబ్దాలుగా సినిమా ద్వారా కళారంగానికి, సమాజానికి చేసిన సేవలకు గాను చిరంజీవికి ఈ గౌరవం దక్కింది. యూకే అధికార లేబర్ పార్టీ ఎంపీ నవీన్ మిశ్రా ఆధ్వర్యంలో ఈ వేడుక జరిగింది. పార్లమెంట్ సభ్యులు నవేంద్ర మిశ్రా, సోజన్ జోసెఫ్ మరియు బ్లాక్ పార్లమెంటు సభ్యులు నవేంద్ర మిశ్రా, సోజన్ జోసెఫ్ మరియు బాబ్ బ్లాక్మూన్తో సహా ప్రముఖులు హాజరయ్యారు. పార్లమెంట్ సభ్యులు, మంత్రుల నుంచి అవార్డు అందుకోవడం తన హృదయం పొంగిపోయిందని megastar chiranjeevi ట్వీట్ చేశారు. Bridge India life time achievement award రావడం సంతోషంగా ఉంది. ఈ గౌరవం మరింత శక్తితో నా పనిని కొనసాగించడానికి ప్రేరేపిస్తుంది. నా ప్రయాణంలో తోడున్న నా సేవా కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలని పేర్కొన్నారు chiranjeevi గారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు Cinema Gola.